Hi friends, welcome to my channel. Gaganika నరేన్ని గోడకి పట్టుకొని చెప్తావా చెప్పవా, ఎవరిదంతా చేపించారా అని అడుగుతూ ఉండగా, వదిలేయండి చెప్తాను చెప్తాను అని ఈ విధంగా అంటూ మళ్ళీ కింద పడేయగానే నాకేమీ తెలీదు అని అంటూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. వంశీ అలాగే తన తల్లిదండ్రులు అనవసరంగా ఇందు మీద నింద వేసినందుకు కుమిలిపోతూ ఉంటారు. వెంటనే ఇక నరేన్ చెప్తాను చెప్తాను అని అంటూ వంశీని అలాగే చెర్రీ ఇద్దరిని కూడా ఒక పక్కకి నెట్టేసి పారిపోతాడు. చెర్రీ ఇక నరేన్ వెనకాలే పరిగెత్తుతూ ఉంటాడు. గగన్ మాత్రం ఇక లోపలికి వచ్చేస్తాడు. గగన్ ఇక వంశీ అలాగే తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు. మీరందరూ తప్పుగా అపార్థం చేసుకున్నట్టు నా చెల్లెలు చెడ్డదా అనగానే వంశీ తల దించుకుంటాడు. మా చెల్లి చెడ్డది అని ఆ ఎదవ చెప్పిన మాటలు విని పచ్చని పందిట్లో పెళ్లి వద్దనుకొని వచ్చేశారు అని గగన్ ఒక్కొక్క మాట వంశీ తల్లిదండ్రులను అడుగుతూ ఉంటాడు. మీరలా పెళ్లి వద్దనుకొని వచ్చిన తర్వాత తన తప్పు లేకపోయినా తనను తానే చంపాలనుకో చంపుకోవాలని తను అనుకుంది అని ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా నా చెల్లెలు ఇందు ఏ తప్పు చేయలేదని మీకు అర్థమైంది కదా. చెల్లెలు పెళ్లి చెడగొట్టాలనుకున్న ఈ అన్నయ్య మళ్ళీ ఆ పెళ్లిని తిరిగి నిలబెట్టాలని ఎందుకు అనుకుంటాడు అని గగన్ అంటూ ఉంటాడు. వెంటనే వంశీ దగ్గరికి వచ్చి చేతులు పెట్టుకొని పట్టుకొని, సారీ బావా, నా చెల్లెలు నిన్ను ఎప్పుడూ తప్పుగా అపార్థం చేసుకోదు. నువ్వు మాత్రం పెళ్లి పందిట్లో తనని తప్పుగా అపార్థం చేసుకుని వచ్చేశావు. నీ మాటలు వింటుంటే నా చెల్లెల మీద నీకు ఉన్న ప్రేమ కనిపిస్తుంది అని ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు. సారీ బావా, ఆ రోజు వాడు అంతలా నమ్మించేసరికే ఆ పెళ్లి కాస్త పెటాకులయ్యింది. మా అమ్మా నాన్న తరపున కూడా నీకు క్షమాపణ అడుగుతున్నాను అని అనగానే వంశీ తల్లిదండ్రులు కూడా ఈ విధంగా అంటూ ఉంటారు. ఆ మేడం ఎవరో మాకు తెలియదు కదా బాబు, వాళ్ళెవరో కావాలనే నిన్ను ఇరికించడానికి ఇదంతా ప్లాన్ చేశారని మాత్రం మాకు అర్థమవుతుంది అని గగన్తో అంటూ ఉంటారు. ఈ క్షమాపణలు నాకేమీ వద్దండి. ఇప్పుడు జరగవలసింది మా చెల్లెలు పెళ్లి. మా చెల్లెలు మెడలో వంశీ తాళి కడితే తప్ప నా చెల్లెలు ప్రాణం నిలబడదు. అలా అని మా చెల్లి పెళ్లి జరిగితే తప్ప ఇంటికి తిరిగొస్తుందన్న మా అమ్మ ప్రాణం అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. అందరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. నువ్వేమీ మాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు బావా. ఇప్పుడు ఇదంతా తెలిసిన తర్వాత కూడా మేము చేతులు కట్టుకొని ముడుచుకొని కూర్చుంటామా? ఇప్పుడే నీ చెల్లెల మెడలో నేను తాళి కడతాను బావా అని చెప్పి వంశీ అన్న మాటకు గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. వంశీ అలా తాళి కడతాననేసరికి తన తల్లిదండ్రులు ఈ విధంగా అంటూ ఉంటారు. అలా కంగారు పడకురా, మమ్మల్ని కంగారు పెట్టుకు, మంచి ముహూర్తం చూసుకొని అని అనగానే, అమ్మా నీ ప్రాణం ప్రమాదంలో పడితే నేను వచ్చే వారం ముహూర్తం చూసుకొని వస్తానా, లేదు కదా అని ఈ విధంగా వంశీ అంటూ ఉంటాడు. వెంటనే గగన్ వంశీ దగ్గరికి వచ్చి మళ్ళీ చేతులు పట్టుకొని, ఆ రోజు హోటల్లో కూడా నీ మీద కావాలని చేయి చేసుకోలేదు బావా అని అనగానే నాకు కూడా అర్థమైంది. అది ఆ రోజు నా మీద నీకున్న కోపం మాత్రమే కాదు, ఆ రోజు నీ చెల్లికి నీ మీద ఉన్న ప్రేమ, నీకు నీ చెల్లి మీద ఉన్న ప్రేమ మాత్రమే అని ఈ విధంగా అంటూ ఉంటే అర్థం చేసుకున్నందుకు చాలా thanks బావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
సరే పదండి అందరం కూడా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి గగన్ అలాగే చెర్రీ, వంశీ తన తల్లిదండ్రులు తీసుకుని అందరూ కూడా కారులో బయలుదేరతారు. ఇకపోతే శారద మాత్రం చాలా బాధపడుతూ పారిపోవడానికి ప్రయత్నిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా రౌడీలే ఉంటారు. వాళ్ళు మాత్రం బెదిరించి తనని మళ్ళీ గదిలోకి పంపించడంతో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే జరిగిన ఘోరం గురించి, ఇందు గురించి ఆలోచిస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఆలోచిస్తూ ఉంటే అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా వస్తారు. అపూర్వ జ్యూస్ తీసుకొచ్చి, బావా నిన్నటి నుంచి నువ్వు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, ఈ జ్యూస్ అన్నా తాగు బావా అని అడుగుతూ ఉంటే నాకేమీ వద్దు అపూర్వ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. వెంటనే ఇక ఈ విషయాన్ని మామయ్యకి చెప్పాలన్నయ్య అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే చెర్రీ ఫోన్ చేస్తాడు శరత్చంద్రకు. ఫోన్ రింగ్ అవడంతో అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా ఎవరో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. శరత్చంద్ర వెంటనే ఆ చెర్రీ చెప్పురా అనగానే మామయ్య ఒక గుడ్ న్యూస్ అనగానే అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని షాక్ అయిపోతారు. మన ఇందు పెళ్లి చెడగొట్టిన వాడిని పట్టేసుకున్న మామయ్య అనగానే అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అన్నయ్య చాలా తెలివిగా వాడిని ట్రాప్ చేసి నేరుగా వంశీ వాళ్ళ ఇంట్లోకి వాడిని వెళ్ళేలా చేశాడు. వాళ్ళ వాళ్ళకి కూడా నిజాన్ని తెలిసేలా చేశాడు. కానీ వాడు జస్ట్ మిస్ అయ్యాడు మామయ్య అని అంటూ ఉంటే ఏదైనా వంశీ మాత్రం ఇందుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. మాకు అదే చాలు. వంశీని అలాగే తన తల్లిదండ్రులని అందరినీ కూడా తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాం. ఎవరో మేడం ఇదంతా చేపించిందని వాడు అన్నాడు, కానీ ఆ మేడం ఎవరో తెలియట్లేదు అని అనగానే ఒక్కసారిగా అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని కొంచెం రిలాక్స్ అయినట్లుగా అనిపిస్తారు. వెంటనే ఇక అమ్మయ్య సరే పద అని చెప్పి ఇద్దరు కూడా బయటకు వచ్చి గోరింటాకు పిన్ని అలాగే అపూర్వ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత బాగా ప్లాన్ చేశావే అని అనుకునే లోపే ఏం ప్లాన్ చేసావులే అన్నట్లుగా ఆ గగన్ అలాగే భూమి చెర్రి ముగ్గురు కూడా నీ ప్లాన్ని తిప్పికొట్టారు. ఆ నరేన్ గాన్ని తప్పించుకోకపోతే ఈ పాటికి నీ పరిస్థితి ఏమయ్యేదో తలుచుకుంటేనే చాలా భయంగా ఉందమ్మాయి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇంకేముంది, ఆ గగన్ అలాగే భూమి అందరూ కూడా చెర్రి అందరూ కూడా వంశీ కుటుంబాన్ని తీసుకొచ్చి ఇందుకి పెళ్లి చేస్తారు. ఆ వార్త వింటాం. తర్వాత శారద ఇంటికి క్షేమంగా చేరుకుందని వింటాం అనగానే పిన్ని అని చెప్పి ఒక్కసారిగా అపూర్వ చేయెత్తటంతో గోరింటకు పిన్ని షాక్ అయిపోతుంది. నేను అంత ఓటమిని అంత త్వరగా ఎలా ఒప్పుకుంటాను పిన్ని అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది కదా. గోరింటకు పిన్ని షాక్ అయిపోయి అలానే సైలెంట్గా ఉండిపోతుంది. ఇక హాస్పిటల్కి వచ్చిన మీరా మాత్రం ఇందుకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఎన్ని చెప్పినా సరే మేము పెళ్లికి ఒప్పుకోమని అంటున్నారు ఇందు అనగానే మీరు ఏం చెప్పినా నాకు వినపడదమ్మా అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఈ ప్రపంచంలో వాడు తప్ప మరెవరూ లేరా పెళ్లి చేసుకోవడానికి? ప్లీజ్ అమ్మా ప్లీజ్ కొంచెం మెడిసిన్స్ వేసుకో, కొంచెం భోజనం చేయని చెప్పేసి ఇందుని బ్రతిమలాడుతూ ఉంటారు. ఇందు మాత్రం ససేమిరా అంటుంది. కృష్ణప్రసాద్ మీరా చాలా బాధపడుతూ ఉంటారు. గగన్ అలాగే చెర్రీ ఇక వంశీ కుటుంబాన్ని హాస్పిటల్కి తీసుకుని వస్తూ ఉంటారు. వెంటనే ఇందు ఇందు అని చెప్పి చెర్రీ పరిగెత్తుకుంటూ వచ్చి నీకోసం ఎవరు వచ్చారు చూడు అనగానే వంశీ అలాగే తన తల్లిదండ్రులు అందరూ కూడా బెడ్‌పై పడుకొని ఉన్న ఇందుని చూసి షాక్ అయిపోతారు. చాలా బాధపడుతూ ఉంటారు. మీరందరినీ కూడా తప్పుగా అపార్థం చేసుకున్నాం. వాడెవడో చెప్పిన మాటలు విని పెళ్లి పెటాకులు చేసుకొని వెళ్ళిపోయాం. మీరందరూ పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించాలి అని ఈ విధంగా అంటూ ఉంటే చెర్రీకి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇందు మీద నింద వేసిన వాడిని పట్టుకున్నాం. వాడు కావాలని ఇదంతా చేశాడు. అన్నయ్యని ఇరికించడానికి ఇదంతా చేశానని, ఎవరు తనతో ఇదంతా చేపించారని చెప్పాడు. చివరికి మేడం ఎవరో అని అన్నాడు. కానీ పట్టుకోబోయేసరికి వాడు మధ్యలోనే పారిపోయాడు. ఏది ఏమైనా వంశీకి అలాగే తన తల్లిదండ్రులకు నిజం చెప్పేలా చేశాం అని ఈ విధంగా అంటూ ఉంటారు. గగన్ వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు అందరూ కూడా. వెంటనే ఇక ఇదంతా ఎందుకు చెర్రి, ముందు తాళి కట్టిద్దాం అని ఈ విధంగా అంటూ ఉండగా, ఏంట్రా ఇంత హడావిడి పడుతున్నారు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటే, నానా మీరు కంగారు పడతారని చెప్పలేదు కానీ మామయ్య పెద్దమ్మను తీసుకొచ్చి ఇక గెస్ట్ హౌస్లో బంధించారు అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతారు. ఇదంతా నువ్వు బాధపడతావని చెప్పలేదు. ఇందు పెళ్లి అయ్యే వరకు పెద్దమ్మ మామయ్య ఆధీనంలోనే ఉంటుంది అనగానే, ఎవడో చేసిన తప్పుకు ఇప్పటి వరకు మా అమ్మ బాధపడుతున్నా సహించాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు మన వల్ల వాళ్ళ అమ్మ బాధపడింది చాలు, ఇక బాధపడటానికి వీల్లేదు. వంశీ త్వరగా ఇందు మెడలో తాళి కట్టురా అనగానే వంశీ చాలా సంతోషంగా జేబులో ఉన్న తాళిబొట్టును తీసి ఇందు మెడలో కట్టబోతూ ఉంటే గగనిక వీడియో తీస్తూ ఉంటాడు. అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఒకవైపు శరత్చంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు, ఒకవైపు సంతోషపడుతూ ఉంటాడు. ఎందుకు అంటే శారదను తీసుకొచ్చి బంధించినందుకు, గగని పెళ్లి చేస్తాడని అనుకున్నందుకు. ఇకపోతే శారద మాత్రం తప్పించుకోవాలని అనుకున్నా తప్పించుకోలేనందుకు కృష్ణప్రసాద్ మాత్రం తర్వాత కోపంగా శరత్చంద్రపై దూసుకుని వెళ్ళి, మీరు ఏ కొడుకైతే తప్పు చేశాడని అన్నారో అదే కొడుకు నా కూతురు పెళ్లి చేశాడు, వాళ్ళ చెల్లెలు పెళ్లి చేసి ఇంటి పరువు నిలబెట్టాడు అని మాట్లాడుతూ ఉంటే శరత్చంద్ర సైలెంట్గా ఉండిపోతాడా? మరి నిజంగా ఇందు అలాగే వంశీకిచ్చి పెళ్లి చేసినందుకు ఇందు ఇక గగన్కి క్షమాపణ చెప్పబోతుందా?